గూడూరు మన సునీల్. గూడూరు పట్టణం ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజ్ నందు జరుగుతున్న ఇరవై ఏడవ ఇంటర్ పాలిటెక్నిక్ స్పోర్ట్స్ మీట్ కార్యక్రమంను ప్రారంభించి ఎనిమిది వందల మీటర్ల రన్నింగ్లో గెలుపొందిన బాలికలకు బహుమతులు అందించిన డాక్టర్ పాశిం సునీల్ కుమార్ గారు, శాసనసభ్యులు.
Eight hundred meters running. Declaration by our chief guest.
I declared twenty-seven I P S G M twenty twenty-four bar twenty-five of Nellore Region at Government Polytechnic Gudur meet open.
Clap your hands.
పదకొండు పాలిటెక్నిక్ కళాశాలల మహిళలకు, పురుషులకు నా ఆశీర్వాదం. అలాగే పెద్దలు, మా కా- ఈ కాలేజీ ప్రిన్సిపాల్ గారు రవికృష్ణ గారు, అలాగే S V U regional joint director Nirmal Kumar Pri గారు, అలాగే మాకందరికీ ఆప్తులు మీ రిటైర్డ్ ప్రిన్సిపాల్ విజయ్ కుమార్ గారు, అలాగే ఇక్కడ పిఐటి వెంకటేశ్వర్లు గారు, అలాగే మీకు సహాయ సహ అందించే సహాయ సహకారాలు అందించేందుకు వచ్చినటువంటి మా పీఈటీలు, మా క్లాస్మేట్స్, మా జూనియర్స్, మా సుబ్రహ్మణ్యం అన్న, మా కరిముల్లా, అలాగే మా మనోజ్, అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే చాలా సంతోషం, ఈరోజు మా అంటే మా గూడూరులో పాలిటెక్నిక్ కాలేజీలో ఈ యొక్క స్పోర్ట్స్ మీట్ జరగడం నిజంగా మా అందరికి కూడా గర్వకారణం. ఇప్పుడే ప్రిన్సిపాల్ గారు చెప్పారు, ఈ పాలిటెక్నిక్ కళాశాల పంతొమ్మిది వందల యాభై ఏడులో స్థాపించబడిందని చెప్పి, అలాగే ఇండియాలో ఉన్నటువంటి మైనింగ్ ఇన్స్టిట్యూట్లో మన గూడూరు కూడా నాలుగుట్లో ఒకటిగా ఉందని చెప్పి చెప్పారు. నిజంగా చాలా గర్వకారణం. ఇండియాలో నాలుగో ఇన్స్టిట్యూట్ అంటే తమాషా విషయం కాదు. అట్లాగే మీ అందరికీ తెలుసో తెలియదో, నేను కూడా పక్కన ఎస్కేఆర్ గవర్నమెంట్ కాలేజీ స్టూడెంట్ని. అలాగే మన చెంచురామయ్య కూడా ఎస్కేఆర్ గవర్నమెంట్ కాలేజీ స్టూడెంటే. మాతో ఎలక్షన్స్, చివరి ఎలక్షన్స్ ఈ కాలేజీలో మాకు తెలిసి రవీందర్ రెడ్డి, ఆయన లాస్ట్ చైర్మన్ అనుకుంటాను నాకు తెలిసి. అక్కడ ఈ కళా కాలేజీలో నేను చైర్మన్ని, చెంచురామయ్య సెక్రటరీ. మాతో కాలేజీలో ఎలక్షన్స్ అన్ని కూడా ఆపేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా కాలేజీ ఎలక్షన్స్ జరిగే పరిస్థితి కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఇప్పుడే మన జాయింట్ డైరెక్టర్ గారు మీకు అన్ని విషయాలు చెప్పారు. ఖచ్చితంగా ఏదన్నా పొరపాటు ఏమైనా జరిగితే మీరు డైరెక్ట్గా ఎంపైర్కి పోయి కంప్లైంట్ చేయాలి, కానీ మీరు మీ తోటి జట్టుపై ఉన్నటువంటి పిల్లలతో వాగ్వివాదానికి దిగకూడదని చెప్పి కూడా చెప్పారు. నిజంగా అది వాస్తవం. ఎందుకంటే నిర్ణయం నిర్ణయించేది ఎంపైర్లు. వాళ్ళు చెప్పిన విధంగా మీరందరూ ఆడాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ చాలా సంతోషం. మహిళలు కూడా ఏమాత్రం మగవాళ్ళకి తీసిపోకుండా బ్రహ్మాండంగా ఇక్కడ ఈ స్పోర్ట్స్ మీట్లో పాల్గొన్నందుకు ముందుగా మహిళలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మహిళలు జీవితంలో పైకి రావాలి, స్వయం వృద్ధితోనే వాళ్ళు మంచి ఉన్నత శిఖరాలకు ఎగరాలన్నటువంటి ఆశయం కలిగినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు గెలిచారు. కాబట్టి ఖచ్చితంగా మహిళల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని, అలాగే మీ ప్రిన్సిపాల్ గారు చెప్పినప్పుడు ఈ కాలేజీలోనే కాదు, ఇప్పుడు పదకొండు పాలిటెక్నిక్ కళాశాలలు వచ్చారు. మీరు కూడా మంచి స్థాయిలో మంచి ఉద్యోగాలకి పోవాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే స్పోర్ట్స్లో బాగా రాణించిన వాళ్ళు కూడా ఖచ్చితంగా మీకు రిజర్వేషన్ ఉంటుంది స్పోర్ట్స్ కోటా కింద, దాంట్లో కూడా మీరు రాణించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. అలాగే ముఖ్యంగా గూడూరు పిల్లలకు కూడా తెలియజేస్తున్నాయా, నేను గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీ రోడ్డు అంతా అన్యాయంగా ఉండింది ఇక్కడ, నేనే ఆ రోజు ఈ రోడ్డు వేయించా. అలాగే నేను కాలేజీ చైర్మన్గా ఉన్నప్పుడు మొత్తం రోడ్డు అంతా ఇబ్బంది కాలేజీ చైర్మన్గా ఉన్నప్పుడు. అప్పుడు పెద్దలు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఆర్అండ్బి మినిస్టర్గా ఉన్నారు. నెల్లూరులో ప్రజా విజ్ఞప్తుల దినమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే నేను ఇక్కడ నుంచి ఒక పది మంది స్టూడెంట్స్ని తీసుకెళ్లి పెద్ద ఆయనకి ఆ రోజు రిప్రజెంటేషన్ ఇస్తే, తర్వాత ఆనం రామనారాయణ రెడ్డి గారు ఇక్కడ ఆర్అండ్బి మినిస్టర్ అయిన తర్వాత వెంటనే మన కాలేజీ రోడ్డు శాంక్షన్ చేసిన విషయాన్ని కూడా ఒకసారి మీ అందరికి కూడా గుర్తు చేస్తున్నా. ఎందుకంటే ఇక్కడ పుట్టినోడిని, ఇక్కడ చదివినోడిని, ఇక్కడ పెరిగినోడిని, గూడూరులో మ్యాక్సిమం ఉన్నంత వరకు అన్ని కార్యక్రమాలు చేశాం. అలాగే ముఖ్యంగా మీ విజయ్ కుమార్ గారు నాకు చాలా ఆప్తులు, మిత్రులు. నేను చెప్పతో చెప్పకూడదు కానీ ఆయన మొట్టమొదట ఓటేసి నాకు ఫోన్ చేసి, ఏ నీకు మొట్టమొదటి ఓటేసానని చెప్పి ఆ రోజే చెప్పారు ఫోన్ చేసి, ఖచ్చితంగా మీరు గెలుస్తారని చెప్పారు. సంతోషం సార్. కాబట్టి ఇలాంటి మంచి వాళ్ళు ఉన్నటువంటి ఈ యొక్క పాలిటెక్నిక్ కాలేజీలో మా ప్రిన్సిపాల్ గారు అందరూ కూడా మాకు తెలిసిన వాళ్ళు. అలాగే మా పీఈటీ వెంకటేశ్వరరావు గారు మాకు చాలా దోస్తు, ఆత్మహత్య దళం, వీళ్ళందరూ కూడా మంచి వాళ్ళు ఇక్కడ ఉన్నారు. కాబట్టి ఇప్పటికే కాలాతీతం అయిపోయిందన్న, బ్రహ్మాండంగా ఆడండి. ఓడిపోయిన వాళ్ళు మీరు బాధపడొద్దు, మళ్ళీ నెక్స్ట్ మీట్కి గెలిచే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తూ, అలాగే ఇక్కడ నుంచే పనిచేసి ఉన్నత శిఖరాలు ఎక్కించినటువంటి జాయింట్ డైరెక్టర్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఇంకా మరెన్నో ఉన్నత శిఖరాలకి మా జాయింట్ డైరెక్టర్ గారు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పిల్లలందరూ కూడా శుభాకాంక్షలు, ఆశీర్వాదాలు. ఒక్కరోజు ఆలస్యమైనా మీ అందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.